హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈ రోజుటి వీడియో శ్రీ లలితా త్రిశతి స్తోత్రరత్న నామావళి. ఈ నామాలన్నీ కూడా బీజాక్షరాలతో చెప్పబడినవి. మొదట ఓం ఐం హ్రీం శ్రీం అని, చివర నమః అని చెప్పవలెను. ఓం ఓం ఐం హ్రీం శ్రీం కకార రూపాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణ్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణ గుణశాలిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణశైల నిలయాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కమనీయాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళావత్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కమలాక్షై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కల్మషఘ్నై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కరుణామృత సాగరాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కదంబ కాననవాసాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కదంబ కుసుమప్రియాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కందర్ప విద్యాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కందర్ప జనకాపాంగ వీక్షణాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కర్పూరవీటి సౌరభ్య కల్లోలిత కకుప్తటాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కలిదోషహరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కంజలోచనాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కమ్రవిగ్రహాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కర్మాది సాక్షిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కారయిత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కర్మఫలప్రదాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకార రూపాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాక్షర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకానేకాక్షరాకృత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏతత్తదిత్య నిర్దేశాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకానంద చిదాకృత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏవమిత్యాగమాబోధ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకభక్తి మదర్చితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాగ్రచిత్త నిర్ధ్యాతాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏషనారహితాధృతాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏలా సుగంధి చికురాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏనః కూట వినాశిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకభోగాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకరసాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకైశ్వర్యప్రదాయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాతపత్ర సామ్రాజ్యప్రదాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాంత పూజితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏదమాన ప్రభాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏజదనేజజ్జగదీశ్వర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకవీరాది సంసేవ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకప్రాభవశాలిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈకారరూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశిత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈప్సితార్థప్రదాయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈదృగిత్య వినిర్దేశ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరత్వ విధాయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశానాది బ్రహ్మమయ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశత్వాద్యష్ట సిద్ధిదాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈక్షిత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈక్షణ సృష్ట్యాండకోట్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరవల్లభాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈడితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరార్ధాంగశరీరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశాదిదేవతాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వర ప్రేరణకర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశతాండవసాక్షిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరోత్సంగనిలయాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈతి బాధా వినాశిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈహా విరహితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశశక్తై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఈసత్మితాననాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లకారరూపాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీవాణి నిసేవితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాకిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలనారూపాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసద్దాడిమ పాటలాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలంతికా లసత్పాలాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలాటనయనార్చితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్షణోజ్వల దివ్యాంగ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్షకోట్యండ నాయికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్షార్ధాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్షణాగమ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధకామాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లతాతనవే నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలామరాజదళికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లంబముక్త లతాంచితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లంబోదర ప్రసవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లభ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లజ్జాఢ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లయవర్జితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార రూపాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార నిలయాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం ప్రద ప్రియాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార బీజాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార మంత్రాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం గర్భాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం పదాభిధాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార వాచ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార పూజ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార పీఠికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార వేద్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార చింత్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం శరీరిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హకార రూపాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హలధృత్పూజితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిణేక్షణాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరప్రియాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం హరారాధ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిబ్రహ్మేంద్ర సేవితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హయారూఢ సేవితాంఘ్రై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హయమేధ సమర్చితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హర్యక్షవాహనాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హంసవాహనాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హతదానవాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హత్యాదిపాపశమన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిదస్వాది సేవితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హస్తికుంభోత్తుంగకుచాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హత్తికృత్తి ప్రియాంగనాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిద్రాకుంకుమాదిగ్ధాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హర్యస్వాద్యమరార్చితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరికేశసఖ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హాదివిద్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హాలామదాలసాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సకారరూపాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వజ్ఞాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వేశ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమంగళాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వకర్త్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వధాత్ర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వహంత్ర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సనాతన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వానవధ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాంగసుందర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసాక్షిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాత్మకాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసౌఖ్యధాత్ర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవిమోహిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాధారాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వగతాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వావగుణవర్జితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరుణాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాభరణభూషితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కకారార్ధాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాలహంత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామితార్థదాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామసంజీవిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కఠినస్తనమండలాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కరబోరవే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళానాథముఖ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కచజితాంబుదాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కటాక్షస్యంది కరుణాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కపాలి ప్రాణనాయికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కారుణ్య విగ్రహాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాంతాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాంతిధూత జపావల్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళాలాపాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కంబుకంఠై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కరనిర్జిత పల్లవాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కల్పవల్లి సమభుజాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కస్తూరి తిలకోజ్వలాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హాకారార్ధాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హంసగత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హాటకాభరణోజ్వలాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం హారహారి కుచ భోగాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హాకిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హల్యవర్జితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిత్పతి సమారాధ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హఠాత్కార హతాసురాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హర్షప్రదాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆర్ధసంతమసాపహాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హల్లీహాలాస్య సంతుష్టాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హంసమంత్రార్థరూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హానోపాదాన నిర్ముక్తాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిసోదర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హాహా who who ముఖస్తుత్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హానివృద్ధి వివర్జితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హయ్యంగవీన హృదయాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరికోపారుణాంసుకాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లకారార్ధాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లతా పూజ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లయస్థిత్యుద్భవేశ్వర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాస్యదర్శన సంతుష్టాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాభాలాభ వివర్జితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లంఘేత రాజ్ఞాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లావణ్యశాలిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లఘుసిద్ధిదాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాక్షారస సవర్ణాభాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మణాగ్రజ పూజితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లభ్యేతరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధశక్తి సులభాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాంగలాయుధాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లగ్నచామరహస్త శ్రీ శారదా పరివీజితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లజ్జాపద సమారాధ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లంవటాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లకులేశ్వర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధమానాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధరసాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధ సంపత్పమున్యత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారాదయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం మధ్యాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం శిఖామణయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారకుండాగ్నిశిఖాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార శశిచంద్రికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార భాస్కర రుచ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారాంబోధ చంచలాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార కందాంకురితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారైకపరాయణాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార దీర్ఘికా హంసై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారోధ్యాన కేకిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారారణ్యహరిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారావాలవల్లర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార పంజరసుఖ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారాంగన దీపికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార కందరాసింహై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారాంబుజభృంగికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార సుమనోమాధ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార తరుమంజర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సకారాఖ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమరసాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవేదాంతాత్పర్యభూమ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదసదాశ్రయాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సకలాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సచ్చిదానందాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సాధ్వై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సద్గతిదాయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సనకాది మునిధ్యేయాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాశివ కుటుంబిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సకలాధిష్టాన రూపాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్వరూపాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమాకృత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వప్రపంచ నిర్మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమానాధికవర్జితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోత్తుంగాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంగహీనాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సద్గుణాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సకలేష్టదాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కకారిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కావ్యలోలాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర మనోహరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర ప్రాణనాడ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశోత్సంగవాహిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వరాలింగితాంగ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర సుఖప్రదాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర ప్రణయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర విలాసిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర తపస్సిద్ధ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర మనఃప్రియాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర ప్రాణనాథాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర విమోహిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర బ్రహ్మ విద్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర గృహేశ్వర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వరాహ్లాదకర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర మహేశ్వర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామకోటి నిలయాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాంక్షితార్థదాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లకారిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధరూపాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధధీయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధవాంఛితాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధపాప మనోధూరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధాహంకార దుర్గమాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధశక్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధదేహాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధైశ్వర్యస్య మున్నత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధబుద్ధయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధలీలాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధయౌవనశాలిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధాతిశయ సర్వాంగ సౌందర్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధ విభ్రమాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధరాగాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధగత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధ నానాగమస్థిత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధభోగాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధసుఖాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధ హర్షాభిపూజితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారమూర్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార సౌధ శృంగ కపోతికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార దుగ్ధాబ్ది సుధాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార కమలే నిరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారమణి దీపార్చిసే నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార తరుశారికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారపేటికమణయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారాదర్శ బింబికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార కోశాశిలతాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారాస్థాన నర్తక్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార సుప్తికా ముక్తామణయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార బోధితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారమయ సౌవర్ణ స్తంభ విద్రుమ పుత్రికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార వేదోపనిషదే నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారాధ్వర దక్షిణాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార నందనారామ నవకల్పక వల్లర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార హిమవద్గంగాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారార్ణవ కౌస్తుభాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారమంత్ర సర్వస్వాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార పరసౌఖ్యదాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీలలితాదేవ్యై నమః. శ్రీలలితా త్రిశతీ స్తోత్రరత్ననామావళి సమాప్తః.